పరిష్కారం మనకి మరింత హానికరంగా మారే అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి ఆలోచించకుండా డెసిషన్ కనుక తీసుకుంటే అది ఎలాగనే దానికి నేను రాసిన ఒకానొక మనీ పంచతంత్రంలో ఒకానొక కథ గురించి ఆయన అడిగారు. ఆ కథ గురించి నేను చెప్తున్నాను ఇప్పుడు. ఒకానొక అడవిలో ఒక చెట్టు మీద కొంగల గుంపు ఉండేది. ఆ కొంగల గుంపు గుడ్లు పెట్టి ఆహార వేట కోసం బయటికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు కింద ఉన్నటువంటి తొర్రలో తా తాచుపాము ఉండేది. ఆ తాచుపాము ఆ పుట్ట నుంచి బయటకు వచ్చి అవి లేనప్పుడు అది వెళ్ళి ఆ గుడ్లను తింటూ ఉండేది. సో ఇది తింటూ ఉన్నప్పుడు ఇది వీటి ఈ తాచుపాముని ఎదుర్కోలేక, గుడ్లు తింటుంటే చూస్తూ ఊరుకోలేక అవి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవి. సో మొత్తానికి ఎవరో ఒకళ్ళు ఇచ్చిన సలహాని అనుభవించి అనుసరించి అక్కడ ఫలానా చోట ముంగిస ఉంటుంది, ముంగిసకి తాచుపాముకి కూడా బద్ధవైరం కాబట్టి ఆ తాచుపాము ఒక చేపలు కనుక మీరు తీసుకెళ్ళి ఆ ముంగిస బిలం దగ్గర నుంచి అలా అక్కడోటి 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 అలా తీసుకుంటూ తీసుకుని వస్తూ అలా తాచుపాము పుట్టదాకా మీరు తీసుకురండి. ఒకసారి తాచుపాము పుట్టదాకా ముంగిస కనుక వచ్చింది అంటే అవి రెండు పోరాడతాయి. అవి రెండు పోరాడిన తర్వాత డెఫినెట్గా తాచుపామును ముంగిస చంపేస్తుంది. చంపేసిన తర్వాత అది మీకు పరిష్కారం దొరుకుతుంది ఆ సమస్య నుంచి అని చెప్పండి. సరే కదా అని ఆ కొంగలన్నీ కూడా కొన్ని చేపలు పట్టుకుని ఆ చేపలన్నింటినీ ఆ ముంగిస బిలం దగ్గర నుంచి అలా అక్కడోటి అక్కడోటి అలా గైడ్ చేస్తారండి. తాచుపాము పుట్టదాకా గైడ్ చేస్తాయి. ఈ తాచుపాము పుట్టదాకా గైడ్ చేసిన తర్వాత ఆ పాము అలా అనుకున్నట్టుగానే ముంగీస అనేది తాచుపాము పుట్టదాకా వస్తుంది, తాచుపాముతో పోరాడుతుంది, తాచుపామును చంపేస్తుంది. తాచుపాము చంపేసిన తర్వాత దాని దృష్టి చెట్టు మీద పడుతుంది. ఆ చెట్టు మీద ఆ చెట్టు మీద కొంగలకి కొంగల గుడ్ల మీద పడుతుంది. గుడ్ల మీద పడి తెల్లారి నుంచి ఆ ముంగిస వచ్చి ముంగిస వచ్చి ఈ గుడ్లను తినడం మొదలు పెడుతుంది. సో ఇప్పుడు ఇవి కొంగలని తల్లబట్టుకుంటాయి. అసలు పాముతోటి మనం బాధలు పడే పిల్లలు గుడ్లు తింటున్నాయని పాముతోటి బాధలు పడే ఆ పాముకు వ్యతిరేకంగా ముంగిసని తెచ్చాం. ఇప్పుడు ముంగిస గుడ్లను తింటుంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? సో కనీసం తాచుపాముకి శత్రువుకు ఒక ముంగిస అనేది ఒకటి ఉంది. ముంగిసకి ఎక్కడి నుంచి తీసుకురావాలి? సో దీనికంటే అదే కొంచెం మనకి తక్కువ హాని చేసేదేమో, ఇదైతే కంప్లీట్గా మనకి ఎక్కువ హాని చేస్తుంది. అంటే సమస్య కంటే సమస్య యొక్క పరిష్కారమే మనకి ఎక్కువ బాధాకరంగా ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి మనం ఈ యొక్క మేబీ మన ఇంటి పక్కన పక్కింటి వాళ్ళు ఏదో గొడవ చేస్తున్నారనో, ఏదో ఎవరితోటి చిన్న గొడవ అయిందనో కనుక మనం పోలీస్ స్టేషన్కో కోర్టుకో ఎక్కామనుకోండి, అక్కడ వాళ్ళు పెట్టే టార్చర్ వీళ్ళు పెట్టే టార్చర్ కంటే చిన్నది అయిపోద్ది అన్నమాట. అంటే పక్కింటి వాడితో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది కానీ అక్కడ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇక వాడు రోజు ఎప్పుడు పడితే అప్పుడు పిలిచి రమ్మంటాడు, వెళ్ళమంటాడు, ఆ కాఫీలు తెప్పిమంటాడు, పేపర్లు తెప్పిమంటాడు, అది చేయమంటాడు, ఇది చేయమంటాడు, అలా చేయమంటాడు. ఇక ఆ టార్చర్ తట్టుకోలేము అనమాట. ఆ టార్చర్ మరింత భయంకరంగా ఉంటుంది. సొల్యూషన్ అదేదో వీటితోటే కనుక వీటితోటి కనుక పరిష్కార మార్గం చూసినట్టయితే అది వేరే లెక్క ఉంటుంది. కానీ పోలీస్ స్టేషన్ దగ్గరికి, కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక మనం తిరుగుతూ ఉండాల్సి వస్తుంది అన్నమాట. సో అలా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన సమస్య కంటే కూడా దాని యొక్క పరిష్కారం మనం ఆలోచించకుండా సమస్యని పరిష్కరించడం మాత్రమే, అంటే సమస్యని పరిష్కరించడం ఒక విషయం అయితే సమస్యని సమర్థవంతంగా పరి పరిష్కరించడం అనేది మరొక మెట్టు. సో ఆ పరి సమర్థవంతంగా పరిష్కరించటం కనుక కుదరకపోతే, సమస్యని పరిష్క సమర్థవంతంగా కనుక పరిష్కరించకపోతే డెఫినెట్గా మనకి ఆ సమస్య కంటే కూడా పరిష్కారం మరింత బాధాకరంగా మారుతుంది అని దాంట్లో నీతి, దాంట్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం. దాని గురించి పవన్ గారు అడిగారు, నేను చెప్పాను. Thank you very much.